మనిషి సంపూర్ణ ఆరోగ్యానికి సాత్విక ఆహారం ఎంతో శ్రేష్టమైనదని నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి అన్నారు. నల్గొండ జిల్లాలో మొట్టమొదటిసారిగా హైడ్రోఫోనిక్ జల సేద్యం ద్వారా ఎటువంటి ఎరువులు, కలుషిత రసాయనాలు లేని ఆర్గానిక్ పంటలతో, గానుగ నూనెతో, సిరిధాన్యాల వంటలతో ఈ ప్రాంత ప్రజల సంపూర్ణ ఆరోగ్యానికి దోహదం చేసే అద్భుతమైన రుచులతో నార్కట్పల్లి అద్దంకి బైపాస్ రామచంద్రగూడెం YJంక్షన్ సమీపంలో ఆహ్లాదకరమైన వాతావరణంలో వినూత్నంగా ఏర్పాటు చేసిన విహార్స్ హోటల్ను డీసీసీ ప్రెసిడెంట్ శంకర్ నాయక్తో కలిసి ఎమ్మెల్యే బిఎల్ఆర్ ప్రారంభించారు. క్రిమి సంహారక మందులు, ఎరువులు లేకుండా సేంద్రియ పద్ధతిలో ప్రకృతి సిద్ధంగా పాలీహౌజ్లో సాగు చేస్తున్న వివిధ పంటలను, ఆకుకూరలను ఆయన పరిశీలించారు. అనంతరం విహార్స్ హోటల్ సిరిధాన్యాల టిఫిన్ రుచి చూశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కల్తీ నూనెలు, ఎరువులు, రసాయనిక పంటలతో ప్రజారోగ్యం దెబ్బతింటున్నారు. ఇటువంటి తరుణంలో ఆర్గానిక్ పంటలు, సిరిధాన్యాల వంటలతో ప్రజల సంపూర్ణ ఆరోగ్యం కోసం విహార్స్ హోటల్ ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. విహార్స్ హోటల్ మేనేజ్మెంట్ పగడాల రవీందర్ రెడ్డి, పడిగపాటి వెంకటరెడ్డి, హనుమంతరావులు మాట్లాడుతూ జిల్లాలోనే మొట్టమొదటిసారిగా ప్రయోగాత్మకంగా సేంద్రియ పంటలు, సిరిధాన్యాల రుచులు, గానుగ నూనె వంటలతో తమ విహార్స్ హోటల్ ఏర్పాటు చేసినట్లు చెప్పారు. సంపూర్ణ ఆరోగ్యాన్ని కోరుకునే ప్రతి ఒక్కరూ ఒకసారి తమ హోటల్ను సందర్శించి తాము అందించే పదార్థాలు రుచి చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు స్కైలాబ్ నాయక్, చిలుకూరి బాలు, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నూకల వేణుగోపాల్ రెడ్డి, కౌన్సిలర్లు గంధం రామకృష్ణం, దేశిడి శేఖర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే తిప్పన విజయసింహారెడ్డి, పగడాల నాగిరెడ్డి, వినోద్, పడిగపాటి సైదిరెడ్డి, తలసాని రామిరెడ్డి, అచ్చిరెడ్డి, శంకర్ రెడ్డి, ప్రొఫెసర్ రవికిరణ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పెరిగినాక 25వ రోజు మొక్కలు గ్లాసుల్లో పెట్టుకొని మళ్ళీ ఇట్లా పైపులో పెడతారు సార్. ఇది ప్యూర్ రెడ్ అమంతం సార్, ఎర్ర పాలకూర. ఇది ఈ ఆకు స్మెల్ చూడండి సార్, ఎంత మీకు 10 ఆకులతో సమానం బయట ఆకు. 10 ఆకులతో స్మెల్ కూడా చాలా బాగుంటుంది సార్, ప్యూర్ అన్నట్టు. ఇక్కడ కూడా 20 ఆకులు టీ చేసుకొని తాగితే స్మెల్ చూడండి సార్, టీ చేసుకొని తాగితే మీరు ఆ రోజే ఫీలింగ్ బాగా కనపడుతుంది సార్. ఎసిడిటీ గ్యాస్ చాలా కాదు సార్. మీకు 10 ఆకులు ఈక్వల్ టు 1 ఆకు అయిపోతుంది. మీకు కాడలు ఎందుకు కదా సార్, మీకు 10-15 రోజులు కాపు వస్తూనే ఉంటుంది. ఇలా పోతుంది. ఒక చెట్టు దాదాపు 7 కిలోలు కాయ కాస్తుంది సార్. 300 రూపాయలు కేజీ
400 చిల్లర పైన ఉంది సార్.
సార్. ఇది బేబీ స్పినాచ్ సార్, కేజీ 1200 పోతుంది సార్ చెన్నైలో బేబీ స్పినాచ్.
ఇదా?
15 రోజులు మొక్కలు తింటే కనుక సంపూర్ణ ఆరోగ్యం సార్. రోజు కనుక
కొత్తిమీర.
ములులు ఉన్నాయి సార్, జాగ్రత్త.
పుదీనా, కొత్తిమీర.
మళ్ళీ 18 రోజులు అంటే మనం 65 రోజులు వస్తుంది సార్ మామూలుగా.
అంత సైజు వస్తుంది సార్.
ఎంత 2 అరచేతులు కలిపి వస్తుంది సార్, ఇంత కలిపి వస్తుంది. ఆరోగ్యానికి చాలా మంచిది సార్. ఇది పాలకూర, ఇది బేబీ స్పినాచ్ పంట. ఏముండదు సార్, ఇంతే, దాంట్లో ఏముండదు. బేస్ మాత్రమే సార్ దాంట్లో పెట్టేది.
ఎప్పటి నుంచి మొదలు పెట్టారు ఇది?
సార్ ఇదే ఫస్ట్ క్రాప్ సార్, ఇదే ఫస్ట్ క్రాప్. ఇక్కడ సీడింగ్ చేస్తాను సార్. ఇంకోటి ఇది సార్, లెమన్ క్రాప్. మీకు సంపూర్ణ ఆరోగ్యం, 40 రోగాలు మాయమవుతాయి సార్. రెండు పొడుగాకులు బాగా చేసి తాగితే మీకు 15 నిమిషాల్లో మీకు ఆ ఫీలింగ్. ఈరోజు గతంలో కొన్నిసార్లు మనం చూసుకుంటే 100 సంవత్సరాలు సంపూర్ణ ఆరోగ్యంతో బతికేవాళ్ళం. కానీ ఇప్పుడు 30 సంవత్సరాలకే టీబీలు, క్యాన్సర్లు, గుండె జబ్బులు, బీపీ, షుగర్ అన్నీ వస్తున్నాయి. 40 ఏళ్ళకే ఏమవుతుందో తెలియదు, 50 ఏళ్ళ దాకా బతుకమా లేదని తెలియదు. కారణం ఏంటంటే మన ఇండియాలో 360% కూరగాయలు, ఆకుకూరలు, క్యాబేజీ, క్యాలీఫ్లవర్, మిర్చిలో 360% పెస్టిసైడ్ సిమ్టమ్స్ ఉన్నాయి. అదే అమెరికా, కెనడాలో 7 నుండి 12%. అంటే మనం 30 తీసుకోవాల్సిన దానికన్నా 30 రేట్లు ఎక్కువగా విష పదార్థాలు మనం తీసుకుంటున్నాం. దాని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ మనకి హనుమంతరావు గారు, వెంకటరెడ్డి గారు, రవీందర్ రెడ్డి గారు ఒక ప్రత్యేకమైన భారతదేశంలో ఒక వినూత్నమైనటువంటి ఒక హెల్త్ హబ్, ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఆహారం తీసుకున్న వాళ్ళు సంపూర్ణ ఆరోగ్యంతో వెళ్ళాలనే కాన్సెప్ట్ తోటి నీళ్ళలో పంటలు పండించడం. అంటే హైడ్రో అంటే నీరు, పోనిక్ అంటే పంట పండించడం. హైడ్రోపోనిక్ అనేది ఒక దాదాపు 50 రకాల పంటలు కూడా ఆరోగ్యానికి సంబంధించిన చేయటం, ఇక్కడ హెర్బల్ టీలు తయారు చేయటం, ఫుడ్ కూడా గానుగ బట్టి నూనె చేయటం. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే మనం తాగే నూనె నిజమైన నూనె కాదు, అది ఒక పెట్రోల్ ప్రోడక్ట్ మాత్రమే. పల్లీలు 120 రూపాయలు కేజీ, 3 కేజీలు అయితే 1 కిలో వస్తుంది. అట్లా 360 రూపాయలు 160 రూపాయలకి ఎలా అమ్ముతారు? ఆ ఒక్క చిన్న లాజిక్ చాలు మనకి. ఇక్కడ మనం వాడేటువంటి నూనెని కేవలం పెట్రోల్ నుంచి వచ్చే ఒక ప్రోడక్ట్ మాత్రమే, కిరోసిన్ లాగానే. అట్లాంటి నూనెను మనం వాడుతున్నాం. దీంట్లో డేంజర్ ఏంటంటే వాడచ్చు నూనె, కానీ బాయిల్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాయిల్ చేయకూడదు. కానీ పదే పదే మనం బాయిల్ చేయడం వల్ల ఒక భయంకరమైన విషపదార్థం కాబట్టి ఇటు భారతదేశంలో 100కి 60 మందికి షుగరు, బీపీ ఇట్లాంటి గుండె జబ్బులు అన్ని, కొలెస్ట్రాల్ రావటం, హాస్పిటల్స్ అన్ని కిటకిటలాడుతున్నాయి. కారణం ఏంటంటే మనం తీసుకునే ఆహారం. ఖర్చులు పెడతారు, కార్ల ఖర్చు పెడతారు, ఇంటికి పెడతారు, వాష్రూమ్ కూడా పెడతారు, కానీ మన బట్టలు పెడతారు, నగలు పెడతాం. కానీ మనం ఆరోగ్యంగా ఉంటేనే అన్ని అనుభవించవచ్చు. కానీ ఆరోగ్యం విషయానికి వచ్చాకనే మాత్రం మన ఖర్చు కాడ వెనక ముందు ఆడుతున్నాం. దాని దృష్టిలో పెట్టుకుని ఒక మంచిటువంటి ఒక హెల్త్ హబ్ను పెట్టారు. ఇక్కడ రాండి, గుర్రంలాగా పరిగెత్తండి అనే ఒక కాన్సెప్ట్ ఇక్కడ. అంటే గుర్రంలాగా పరిగెత్తడం అనే కాన్సెప్ట్ కాదు, కానీ సంపూర్ణ ఆరోగ్యంతో వెళ్ళాలనే ఒక ఉద్దేశంతో ఈ హబ్ను ఏర్పాటు చేశారు. కాబట్టి పెద్దలందరూ వచ్చారు, ఆశీర్వదించారు, ప్రారంభించారు. ప్రజలందరూ కూడా వచ్చి దీన్ని ఒక్కసారి చూడండి, తిని చూడండి, మీకే మార్పు కనపడుతుందని కోరుకుంటూ మనం చేస్తున్నాం. Thank you.
Hotel మన రవీందర్ రెడ్డి గారు, అలాగే హనుమంతరావు గారు, వీరు వెంకటరెడ్డి గారు, వీరు కలిసి ఇక్కడ విహార్ హోటల్ని స్థాపించడం జరిగింది. ఇక్కడ వండేటటువంటి ఆహార పదార్థాలు అన్నీ కూడా చిరుధాన్యాలతో తయారు చేసినవి. మాకు ఇక్కడనే ఇప్పుడే చూపించడం జరిగింది. వాళ్ళు వీళ్ళే స్వయంగా నీటితో హైడ్రో ప్రాసెస్తో పండించే పంటలతోనే ఇక్కడ వంటలు చేస్తామని చెప్తున్నారు. అదేవిధంగా గానుగా మిల్లును కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. ఆ గానుగ మిల్లుతో అందులో పట్టించినటువంటి నూనెతోనే ఇక్కడ వంటలు చేసి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని అందించేటటువంటి ఆహార పదార్థాలను మనకు అందించాలనే ఉద్దేశంతో ఒక లాభాపేక్ష కాకుండా అందరి మన్ననలు పొందాలని చెప్పే సదుద్దేశంతో ఇక్కడ వీళ్ళు ఈ విహార్ హోటల్ని స్థాపించారు. ఇక్కడ 20 రకాల టీలు, హెర్బల్ టీస్ను అందజేయటం కూడా వీళ్ళు ఒక ప్రత్యేకతగా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా వీరు ఈ రోజు ఏ విధంగా అయితే చెప్పారో అదేవిధంగా లాభాపేక్ష పోకుండా ప్రజలకు చాలా స్వచ్ఛమైనటువంటి ఆహారాన్ని అందియాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆ దేవుడి దయ వలన వీళ్లకు అష్ట ఐశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సిరి సంపదలు కలగాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఈ విహార్ హోటల్ ఇంకా అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటున్నాం.
మిర్యాలగూడ పట్టణంలోని బైపాస్ ప్రాంతంలో రవీందర్ రెడ్డి గారు వారి మిత్ర బృందంలో వారు మొత్తం హనుమంతరావు గారు, వెంకటరెడ్డి గారి వాళ్ళ ఆధ్వర్యంలో వారు రైతు కుటుంబం నుంచి వచ్చి ఇంజనీరింగ్ చేసి ఒక హెర్బల్ అంటే కెమికల్ లేని ఫుడ్ని అందించాలనే ఉద్దేశంతో పాలీ హౌస్లో హైడ్రోఫోనిక్ సిస్టమ్ తోటి ఈడ కూరగాయల్ని అంటే ఆకుకూరల్ని తీసుకొని దీంట్లో అందరికీ ఆరోగ్యకరమైన కెమికల్ లేని ఫుడ్ని అందించాలని, ఇది అందరు కూడా రోల్ మోడల్గా ఉండాలని ఒక ఛాలెంజ్గా తీసుకొని ఓపెన్ చేసిన ఈ హోటల్. దీనికి మనందరం కూడా ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేసి ఈడ మన కళ్ళకెదురుగానే పాలీ హౌస్లో తీసుకొచ్చిన హెర్బల్స్ తోటి ఈడ టీ ఏర్పాటు చేయడం కానీ మిగతా ఫుడ్ ఐటమ్స్ కానీ మొత్తం మినరల్స్ సంబంధించిన కెమికల్ లేకుండా ఫుడ్ తయారు చేయడం కాదు, ఆర్గానిక్ ఫుడ్ తయారు చేయబడుతుంది. కాబట్టి మనందరం కూడా వీటిని సపోర్ట్ చేసి దీనికి ఎంకరేజ్ చేసి మనం ఈ ప్రాంతంలో ఈ వ్యాపారానికి అందరం కూడా సపోర్ట్ చేయాలని, అలాగే ఆ దేవుని కూడా వీరికి మంచి వ్యాపార అభివృద్ధి కలిగించాలని కోరుకుంటూ.
మిర్యాలగూడ గ్రామ ప్రజలందరికీ మా విహార్స్ హోటల్ వారి తరపు నుంచి ఆహ్వానం పలుకుతున్నాం. ఇది ఇక్కడ విహార్స్ అనగానే ఉల్లాసంగా విహరిస్తూ గుర్రాల మాదిరిగా శక్తివంతంగా ఉండాలనే ఉద్దేశంతో విహార్స్ హోటల్ అనేది నామకరణం చేయడం జరిగిందని, దానికి తగ్గట్టుగానే మా యొక్క విహార్స్ హోటల్ నందు ఆహార పదార్థాలు కానీ, నూనెలు కానీ, ఆకుకూరలు కానీ అన్ని స్వచ్ఛమైనటువంటి ఎటువంటి మందులు ప్రొడక్ట్స్ లేకుండా వాడడం జరుగుతుంది. ఎక్కడ తీసుకున్నా, ఏ పదార్థంలో తీసుకున్నా కల్తీ లేని పదార్థాలు దొరకడం లేదు. ఏ రెస్టారెంట్ కానీ ఏమైనా కల్తీ లేకుండా ఎవరు తయారు చేయడం లేదు. అంటే అట్లా సొసైటీ అట్లా తయారైపోయింది, దాన్ని ఎవరేం చేయలేని పరిస్థితిలో ఉంది. ఇది ఛాలెంజింగ్గా తీసుకుని ఇండియాలోనే మొట్టమొదటిసారిగా మేము ఒక ఆలోచనతో స్వచ్ఛమైన గానుగ నూనెతో తయారు చేసిన వంట పదార్థాలకు వాడుతున్నాం నూనెని. అలాగే హైడ్రోపోనిక్ విధానంలో పండిస్తున్నటువంటి ఎటువంటి మందులు కొట్టని ఆకుకూరని వీటిని కూరగాయలు ఆకుకూరలను అందించడం జరుగుతుంది. అదేవిధంగా హైదరాబాద్లోని శ్రీనివాసరావు గారు మొదలుపెట్టినటువంటి మొదటి ముద్ద అనే సిరిధాన్యాలతో చేసే వంటల్ని వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళ సహకారంతో మేము దాన్ని ఇక్కడ మేము కూడా రన్ చేయడానికి చూసాం. సిరిధాన్యాలు అనగానే కొర్రలు, ఆరికలు, సామలు, అండు కొర్రలు, ఊదలు ఇటువంటి మొదలైన అనేక రకముల సిరిధాన్యాలు. దీనివల్ల ప్రయోజనం ఏమనగా ఇందులో చాలా వరకు పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. ప్లస్ అలాగే అది డైజెషన్కి కానీ మన శరీరంలో పేరుకుపోయిన కొవ్వు పదార్థాన్ని, కొలెస్ట్రాల్ని, ఇటువంటి చెడు హ్యాబిట్స్ మొత్తం క్లీన్ అవుట్ చేయడానికి చాలా ఉపయోగపడతాయి. మా దగ్గర దొరికే స్వీట్స్ కావచ్చు, మిక్చర్ ఐటమ్స్, కారా కూడా ఇవన్నీ కూడా సిరిధాన్యాలతో చేసిన ఐటమ్స్ తోటే చేయబడుతుంది. కనుక ఈ మిర్యాలగూడ గ్రామ ప్రాంతంలోని ప్రజలు వీటిని మా విహార్ హోటల్కి ఒకసారి విచ్చేసి మీ ఆరోగ్యాన్ని ఎక్కువగా పెంపొందించుకోగలరని మేము మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.